ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ధమాకా మోటో డీల్స్ మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి VOLKSWAGEN POLO అయితే సేల్ చేయడం అయితే జరిగింది. ఇవాళ అయితే నేను నెల్లూరులో అయితే ఉన్నానండి. అన్న పేరు వచ్చేసి మీ పేరున సురేందర్ రెడ్డి గారు అండి. మనకి పేమెంట్ మొత్తం పంపించారనమాట. ఇవాళ నేను ఢిల్లీ ఢిల్లీ నుంచి ఆల్రెడీ వచ్చున్నాను కాబట్టి, నెల్లూరులో ఉన్నాను కాబట్టి అన్నకైతే డైరెక్ట్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను వెహికల్ పోలో. ఇది మన ఛానల్లో వీడియో కూడా చేయడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి నాలుగు లక్షల ఆ, ఎంత తీసుకున్నాను మొత్తం నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు అండి. నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకి బండి నేనైతే టోటల్ అన్ని ఎవ్రీథింగ్ అక్కడి నుంచి కంటైనర్ చార్జెస్ సహా అయితే నేను ఫోర్ ట్వంటీ ఫైవ్కి అయితే అన్నకైతే ఇప్పించడం జరిగింది నా కమిషన్తో పాటు. ఓకేనా, వెహికల్ అయితే చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉందండి. Total original vehicle. ఇవాళ అయితే మనం నెల్లూరులో ఉన్నాం, చూసారు కదా, నెల్లూరులో అయితే ఉన్నామండి. ఇవాళ హైవేలో అయితే వచ్చిన బండి సో ఇప్పుడే కంటైనర్లో దింపేసి తీసుకెళ్లారు అనమాట. ఎవ్రీథింగ్ టోటల్ ఒరిజినల్గా ఉంది కదా. ఓకే, ఎవరికైనా రికమెండ్ చేస్తారా మీ ఫ్రెండ్స్కి? చెప్పండి. అదండి విషయం. చూసారు కదా వెహికల్ అయితే ఒకసారి మీకు నేను టోటల్గా చూపిస్తాను, దాని తర్వాత జరుగుతుంది. ట్వంటీ సిక్స్ థౌసండ్ నడిచిందండి బండి, టోటల్ ఒరిజినల్ రికార్డ్ అనమాట. ఓకే, ట్వంటీ సిక్స్ థౌసండ్ మాత్రం నడిచిన బండి. దీని స్టెప్ని కూడా అన్యూజ్డ్, చూసారు కదా, కొత్త స్టెప్ని, అన్యూజ్డ్ స్టెప్ని అండి ఇది. చాలా బెస్ట్ వెహికల్ అయితే తీసుకున్నారు అన్న అయితే మన కాడ. ఓకేనా, ప్రైస్ కూడా మంచి ప్రైజు, మాన్యువల్ వెహికల్ అండి. మంచి పికప్ బ్రహ్మాండంగా ఉంది బండి అయితే. ఇరవై ఆరు వేలు అయితే నడిచిందండి బండి. ఓకే, అదండి విషయము. వెహికల్ టోటల్గా చూసారు కదా, టోటల్ మంచి బండి అయితే ఇప్పించాను. Four lakh twenty five thousand అయితే నేనైతే బండి అయితే ఇప్పించడం అయితే జరిగిందండి. ఓకే, ఓకేనా, thank you so much. Happy. మంచి బండి, ఇంకేమన్నా మ- వె- మంచి మంచి వెహికల్స్ కూడా తీసుకొస్తానండి నేను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. నా ఫోన్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో కూడా ఉంటుందండి. ఓకేనా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you so much. మన వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి friend. Thank you so much, ధన్యవాదాలు.